నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam Waltair depot లో ఉన్నామండి ఇప్పుడు మనం. వాల్తేరు డిపోలో అమ్మవారి టెంపుల్ ఉంది, అందరికీ తెలిసిందే. శ్రీ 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 స్వర్ణాలంకృత లలిత పరాభట్టారిక దేవత పంచాయతన ఆలయం అటండి. అంటే అమ్మవారికి అంటే జనరల్గా అందరూ కనకదుర్గ అమ్మవారు, ఆదిపరాశక్తి అందరికీ తెలిసిందే. ఈ పేరుతో ఇక్కడ వాల్తేరు డిపోలో నిర్మించారు ఆలయాన్ని. అంటే యాక్చువల్గా దేవీ నవరాత్రులు అనగానే తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో ఉంటాయి. కానీ ఈ సంవత్సరం ఏంటంటే మొత్తం పదకొండు రోజులు చేస్తున్నారండి. అంటే ఎడిషనల్గా ఇద్దరు దేవతలు యాడ్ అయ్యారు. వారు చండిక, చండికాదేవి, కాత్యాయని దేవి. చండికామాత, కాత్యాయని మాత ఎడిషనల్గా ఉండడం వల్ల మొత్తం తొమ్మిది ప్లస్ రెండు అంటే పదకొండు రోజులు ఈ ఉత్సవాన్ని ఈ సంవత్సరం అంటే దగ్గర దగ్గర పద్నాలుగు సంవత్సరాలకి ఎప్పుడో ఒకసారి ఇలా వస్తుందట. ఆ రకంగా ఇప్పుడు దేవీ నవరాత్రులు కదండి, ఇప్పుడు నవరాత్రుల బదులు పదకొండు రోజులు అవుతున్నాయి అన్నమాట. ఆ ప్రకారంగా పూజ అవుతే ఇక్కడ చూసారా, చాలా చాలా ఘనంగా చేశారండి. ప్రతి అమ్మవారికి కలశాలు పెట్టారు. ఈరోజు అయితే అమ్మవారు కనకదుర్గమ్మ అమ్మవారి యొక్క ఆకారంలో చేశారు అలంకరణ. ఇది వాయనాల మరి ఏమో తెలియదు, ఇక్కడ అయితే మొత్తం అన్ని పేర్చారు. ఓం భూర్భువ స్వాహ ఓం తత్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. చూడండి, ఆలయంలో ఇప్పుడు యాగానికి ఉపక్రమిస్తున్నారు పంతులు గారు.
నిన్న అలాగే నిన్న మీరు ఫోటోలు చూసుంటారు. నిన్న తొమ్మిది మంది తొమ్మిది మంది తొమ్మిది మంది అలా మార్చాం. ఆఖరి రోజు కోరిండి పెట్టుకోలేదు నేను, ఎందుకంటే వాళ్ళు మహాపూర్ణ అవుతుంది కదండి. సో ఓన్లీ మిమ్మల్ని ఉంచేసి మనకి ఎవరిని అలౌ చేయాలి. నిన్నైతే మారారు జనాలు.
అదండి పూజకు ఏర్పాట్లు చేస్తున్నారు. పూర్తి వివరాలతో పూజ అనంతరం మరొక వీడియోలో కలుసుకుందాం. సెలవు మరి. హర హర మహాదేవ. ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గా భవాని.
వీళ్ళు ట్రాఫిక్ లో ఉండేవాళ్ళే. గృహప్రవేశం చేసే
బ్రహ్మణాన్ బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిధిపతయే నమః. పుంసాం సర్వరోజే మంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషామిందీవరస్యాయ స్వాహ. మాధవాయ స్వాహ. జనాపేంద్ర హరియే శ్రీకృష్ణాయ నమః. యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అద్య బ్రహ్మణః ద్వితీయయుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్ష భరతఖండే మేరో.